ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి టౌన్లో ఉన్నారు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నా కాబట్టి నేను ఇలా వనస్థలిపురం ఉంది. వనస్థలిపురం ఒకప్పుడు చిన్న కాలనీలు, మీకు ఇవన్నీ చిన్న చిన్న ఇల్లు ఉండేది, 2 బెడ్రూమ్లు చిన్న ఇల్లు ఉండేది. ఇవాళ ఆ 200 గజాలలో, ఆ 300 గజాలలో 4 అంతస్తులు, 5 అంతస్తులు. ఒకప్పుడు 10,000 జనాభా ఉండే ఏరియా ఇవాళ 1,00,000 జనాభా ఉంది, 1,00,000 జనాభా ఉంది. నేను మీకు ఏం సూచన చేస్తున్నా కన్నడ గారు అంటే, మీరు వేసే పైప్ లైన్లు కొత్త జాగాలలో, ఇప్పుడు ఎక్కడైతే కొత్తగా ఎక్స్పాండెడ్ కాలనీలు వేస్తున్నారు, ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ సింగిల్ ఫ్లోర్ ఇండ్లే, వీటికి ఎంత అవుతుంది, జస్ట్ 6 ఇంచుల డయాస్ సరిపోతుంది, అట్లే వేయకండి. ఇవి ఎన్నటికన్నా మళ్ళీ ఒకనాడు వనస్థలిపురం లెక్క అయితే అని, ఎన్నడన్నా ఒకనాడు ఈ కూకట్పల్లి అయితే అని చెప్పి భావించుకొని మీరు పైప్ లైన్ కాస్ట్ తక్కువ, పైప్ లైన్ డిగ్ చేయడానికి ఎక్కువ అవుతుంది, మళ్ళీ సిమెంట్ రోడ్లు ఎక్కువ వేయడానికి ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడైనా చూడండి, మీకు అనుభవకులు కాబట్టి చెప్తున్నా, పైప్ లైన్ వేయడానికి తక్కువ కాస్ట్, మళ్ళీ సిమెంట్ రోడ్డు పగలగొట్టేయడానికి ఎక్కువ కాస్ట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే కొత్తగా మీరు ఎక్స్పాన్షన్ ఉన్నటువంటి కాలనీలలో కొత్త కాలనీలు వేస్తున్నారో అక్కడ మాత్రం మీరు ఒక 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు సరిపడా పైపులు అన్ని సేమ్ అయితే ఒక పైపుల కాస్ట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి పైపులు కొంత పెద్ద డయా వేసే ప్రయత్నం చేయండి. లేకపోతే 2 ఏళ్ళకే 3 ఏళ్ళకే మొత్తం పొంగుతున్నాయి, మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ కేర్ తీసుకోవాలని చెప్పి నేను అధికారులకు చెప్తా ఉన్నాను.